టీటీడీ శ్రీ కోదండరామస్వామివారి ఆలయంలో బుధవారం శ్రీరామనవమి వేడుకలు ఘనంగా జరిగాయి. తెల్లవారుజామున సుప్రభాతంతో స్వామివారిని మేల్కొల్పి ఉదయం మూలవర్లకు అభిషేకం చేశారు. ఉదయం ఎనిమిది నుండి తొమ్మిది గంటల వరకు ఊంజల్ మండపంలో శ్రీ సీతారామలక్ష్మణ సమేత హనుమంతుల వారి ఉత్సవర్లకు స్నపన తిరుమంజనం వైభవంగా నిర్వహించారు. ఇందులో పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్లు, పసుపు, చందనంతో అభిషేకం చేశారు. సాయంత్రం మూడు నుండి నాలుగు గంటల వరకు శ్రీ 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 పెదజీయర్ స్వామివారి మఠం నుండి అర్చకులు నూతన వస్త్రాలను తీసుకుని విమాన ప్రదక్షిణగా వచ్చి స్వామివారి మూలవరులకు, ఉత్సవర్లకు సమర్పించారు. ఆ తరువాత శ్రీరామ జన్మపురాణం ఆస్థానం నిర్వహించారు. రాత్రి ఏడు నుండి తొమ్మిది గంటల వరకు శ్రీరామచంద్రమూర్తి తన ప్రియభక్తుడైన హనుమంత వాహనాన్ని అధిష్ఠించి ఆలయ నాలుగు మాడవీధుల్లో విహరించి భక్తులను కటాక్షించారు. ఈ కార్యక్రమంలో ఆలయ deputy E O Shrimati Nagaratna, A E O Shri Parthasarathy, superintendent Shri Somasekhar, ఇతర అధికారులు, భక్తులు పాల్గొన్నారు. చంద్రగిరి శ్రీ కోదండరామస్వామి ఆలయంలో బుధవారం ఉదయం ధ్వజారోహణంతో వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. ఇందులో భాగంగా సకల దేవతలను బ్రహ్మోత్సవాలకు ఆహ్వానిస్తూ ఉదయం తొమ్మిది గంటల ఐదు నిమిషాల నుండి పది గంటల మధ్య వృషభ లగ్నంలో ధ్వజారోహణం ఘట్టాన్ని నిర్వహించారు. ధ్వజపటానికి అర్చకులు ప్రత్యేక పూజలు చేపట్టారు. అనంతరం అర్చకుల వేద మంత్రోచ్చారణలు, భక్తుల రామనామ స్మరణ మధ్య ధ్వజపటాన్ని ధ్వజస్తంభంపైకి అధిష్ఠింపజేశారు. కంకణ భట్టార్ శ్రీ శ్రీనివాస భట్టార్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో superintendent Shri Srinivasulu, temple inspector Haribabu, భక్తులు పాల్గొన్నారు.